నమస్తే, AK4 news, నేను మీ ఆర్ఏ kumar. సిపిఐ పార్టీ బలపరిచిన అభ్యర్థి తమ నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా బుధవారం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో గెలుపొందిన అభ్యర్థికి అభినందన సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి హాజరైన ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్లా ఐలయ్యను సిపిఐ జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు గౌడ్ శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఆలేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపుకు సిపిఐ పార్టీ పాత్ర ఎంతో చాలా కీలకమని ఆలేరు ఎమ్మెల్యే బీర్లా ఐలయ్య అన్నారు. ఆలేరు నియోజకవర్గంలోనే కాదు, జిల్లాకి అనుసంధానం ఉన్న నియోజకవర్గాలు మునుగోడు, తుంగతుర్తి, భువనగిరి, ఆలేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపుకు ప్రధాన కీలకం సిపిఐ పార్టీనేనని గోదా శ్రీరాములు గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీగా పాల్గొన్నారు.
ఉన్న వెన్నంటున్నా అని చెప్పి ధైర్యం చెప్పే పార్టీ సిపిఐ కాబట్టి మీ అందరి నాయకత్వాన ఇంత పెద్ద మెజార్టీ చేసి రేపు ఆలేరును కూడా అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తూ, గతంలో కూడా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నాడు సాయుధ పోరాటం, రైతాంగ సాయుధ పోరాటంలో కూడా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం నైజాముని తరిమి కొట్టినటువంటి చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు తెలంగాణలో కూడా ఒక దుర్మార్గపు నియంత పాలన పోవడానికి చేయి చేయి కలిపి ఇలా ప్రజల వద్దకు పాలన, ప్రజాపాలన తెచ్చినటువంటి దాంట్లో మీరు ముఖ్య భూమిక పోషించారు కాబట్టి మరొకసారి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏ నమ్మకంతో అయితే మీరు మీ బిడ్డను గెలిపించారో ఆ నమ్మకంతో నేను సేవ చేస్తా అని చెప్పి ఇంత పెద్ద ఎత్తున ఆలేరు చరిత్రలో భారీ మెజార్టీ అందించినటువంటి ప్రతి ఒక్కరికి ఇలా ఆలేరులో ఇష్టంతో పనిచేసి ఆలేరును అభివృద్ధి చేసుకుందామనే కాంక్షతోటి ఇలా భారీ మెజార్టీ అందించిన మీ అందరికీ నేను సేవకుడిగా సేవ చేస్తానని ఆ రోజు మాటిచ్చిన, ఈ రోజు కూడా మాటిస్తున్నా. ఎలక్షన్ల కంటే ముందే గత 50 రోజులుగా ఈ 8 మండలాల్లో గ్రామాలలో అందరూ కూడా నేను నిలబడ్డన్నట్టుగా కమ్యూనిస్టులందరూ కూడా, కమ్యూనిస్టు సోదరులు అన్నలందరూ కూడా భుజాన్ని వేసుకొని నాతో 50 రోజులు కలిసి ఈ విజయానికి పునాది వేసిన మీ అందరికీ కూడా ఈ 5 సంవత్సరాలు సేవ చేసే అదృష్టం కల్పించిందని చెప్పి నేను భావిస్తూ, పెద్దలందరూ ఇది ఒక ఎమ్మెల్యే పదవి, ప్రభుత్వ పదవి కాదు, ఆలేరు ప్రజలకు సేవ చేయడానికే వచ్చిందిగా నేను భావిస్తా. పదవి ముఖ్యం కాదు, ప్రజల కోసం పనిచేయడమే లక్ష్యంగా నేను ముందుంటా కాబట్టి ఆ నమ్మకాన్ని నిలబెట్టడం కోసం ప్రతినిత్యం మీ సహాయ సహకారాలు, మీ సూచనలతోటి ఆలేరుని ఇంకా ఏ విధంగా అభివృద్ధి తీసుకుపోదామని చెప్పి మీలో ఒకటిగా మమేకమై అన్ని విషయాల పట్ల మీతో కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకు పోతా అని చెప్పి తెలియజేస్తూ చాలా సమస్యలు వివరించారు. గత 9.5 సంవత్సరాలుగా ఈ ప్రాంతం ఎంతో వెనుకబడ్డది.
గతంలో ఎవరైనా మంత్రులు మాట్లాడాలన్నా ఎమ్మెల్యేలు మాట్లాడాలన్నా వాళ్ళకు ప్లేస్ లేకపోయేది, వాళ్ళ అసెంబ్లీలో గొంతెత్తకపోయేది. ఒక దుర్మార్గ పాలన, రాచరిక పాలన. గతంలో నైజాం అని మనం చూడలే, కానీ ఇప్పుడు మొన్నటి వరకు ఉన్నటువంటి పాలనలో ఒక నైజాం పాలన తప్పించే విధంగా చేశారు. ముఖ్యంగా ఆలేరులో ఎక్కడ వేసిన గొంగడు ఎక్కడ ఉందని చెప్పి పెద్దలందరూ చెప్పారు. మన కళ్ళకు కన్నట్టు కానొస్తుంది. ఆలేరు అభివృద్ధి విషయంలో ముఖ్యంగా ఆలేరును రెవెన్యూ డివిజన్కు చేయడం కోసం మంత్రి గారితో కూడా మాట్లాడిన సంక్రాంతి వెళ్ళాక రెవెన్యూ డివిజన్ కూడా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. అండర్ పాస్ కూడా మాట ఇచ్చినాం. మొన్న వారం రోజుల కింద అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ తోటి కూడా మాట ఇచ్చి ఈ రోజే పని స్టార్ట్ చేసినాం. ఆడికి పోయి కొబ్బరికాయ కొట్టేది ఉండే కానీ ఈ సమావేశాల వల్ల మీరు పని చేయండి నేను చెప్పినాం. ఆల్రెడీ ఎక్కడ అండర్ పాస్ పని స్టార్ట్ అయింది, ఆడ పని నడుస్తుంది. అదే కాకుండా ఆలేరు యారుట రెండు మున్సిపాలిటీలను కూడా పక్కా భవనాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల మీద కూడా ఎప్పటికప్పుడు మీ సూచనల సలహాతోటి అభివృద్ధి వైపు తీసుకెళ్తా అని చెప్పి ఈ ప్రాంతంలో తాగునీటి సాగునీటి సమస్య ఈ రోజునే ఇక్కడ రివ్యూ పెట్టి మనకు రావాల్సినటువంటి ఈ ఆలేరు పట్టు టౌన్, ఈ గుట్ట టౌన్ కూడా 11 లక్షల నీళ్లు రావాలి, 11 లక్షల లీటర్లు నీళ్ళు వచ్చేది ఉంటే 7 నుంచి 8 లక్షలు కూడా వస్తలేవు. కాబట్టి దానికి సంబంధించిన శాఖతో మాట్లాడి రేపటి నుంచే 11 లక్షల పైచిలకు నీళ్లు రావాలని చెప్పి మిషన్ భగీరథ వాళ్ళకు కూడా ఆర్డర్ వేయడం జరిగింది. వాళ్ళు కూడా రేపటి నుంచి నీళ్లు అందించడం జరిగింది. అదే కాకుండా కొండపై కూడా నీళ్లు వాళ్ళు మిషన్ భగీరథ వాళ్ళు అందిస్తుంటే అక్కడ ఈ అధికారులంతా కుమ్మక్కై కొండపైన వాడుకోవాల్సిన నీళ్ళను కూడా వాళ్ళు కాంట్రాక్టర్లతోటి అక్కడ ఉన్నటువంటి చెట్లకు దానికి టెండర్లు వాడి వాళ్ళు పెట్టుకోవాల్సింది వాళ్ళతో కుమ్మక్కై మరి దానికోసం నీళ్లు వాడుతారు. కాబట్టి ఇమీడియట్గా ఆ కాంట్రాక్ట్ నీళ్లు బంద్ చేయమని కూడా చెప్పడం జరిగింది. తాగునీటి విషయంలో ఇంకా పోయే ముచ్చట్లేదు. దానికోసం 16 కిలోమీటర్లు పైప్ లైన్ వేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన శాఖతో చేసి ఆలయ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి నీళ్లు వచ్చే విధంగా నా వంతు బాధ్యతగా పనిచేస్తానని చెప్పి తాగునీటి కోసం గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గంధమల్ల ప్రాజెక్టుగా ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్నప్పుడు హెలికాప్టర్లో వచ్చి గంధమల్ల ప్రాజెక్టు అర్థం చెప్పి ఆయనే చేసిండు. దాన్ని డిజైన్ చేసి టీఎంసీలు పెంచి అక్కడ టెండర్లు కూడా పిలిచిన తర్వాత మరి ఏమైందో ఎందుకో క్యాన్సిల్ చేసిండు. మరి ఇక్కడ మా ప్రాంతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు పట్టించుకోకపోవడంతో దాన్ని బస్వాపూర్ డైవర్ట్ చేసి బస్వాపూర్ నుంచి మేము గంధమల్లకు నీళ్ళు అందిస్తామంటారు. కనీసం బస్వాపూర్ నుంచి కెనాల్ కూడా కట్టలేని ఈ స్థితిలో మరి గంధమల్లకు నీళ్ళు ఎట్లా వస్తాయని చెప్పి మొన్ననే ఐబీ వాళ్ళతోటి మనకు సంబంధించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే ఇప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రి కాబట్టి ఆయనతో కూడా మాట్లాడినాం. గంధమల్లకి ఏ రకంగా అయితే కాలువల ద్వారా నీళ్ళు ఇస్తామో ఇక్కడ స్టోరేజ్ చేస్తే 8 మండలాలు మనకు సస్యశ్యామలం అవుతాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి తపాస్పల్లి, గతంలో కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి నవాబ్పేట రిజర్వాయరు, తపాస్పేట నీళ్ళనేమో హారతులు బట్టి హరీష్ రావుకి ఇచ్చారు, సిద్దిపేటకు సిరిసిల్లకు పోతున్నాయి. మన నవాబ్పేట నీళ్ళేమో ఇట్లా చెయ్యి తీస్తే పారే నీళ్లకు కనీసం ఆత్మకూరు గుండాలు అందిస్తలేరు. మరి ఇలా బస్వాపూర్ కోసం మనకున్నటువంటి ముంపు గ్రామాలు 7-8 గ్రామాలు తండాలతో సహా ఊర్లు కాల్ చేస్తే ఇలా కళ్ళకు దుఃఖం వస్తుంది. మరి అంతా పెంచి చేయాల్సిన అవసరం ఏముంది కూడా అన్నారు. ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళందరూ తీసే బాధ్యత నేను తీసుకుంటా. వారు ఎవరెవరు ఏం చేసినా ఈ కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రజల కోసం వచ్చిన పార్టీ కాబట్టి మీ అందరి సహకారంతో అధికారంలోకి వచ్చాం కాబట్టి ఎవరిని కూడా ఉపేక్షించలేదు. ఇక్కడ స్థానికంగా షాపులు కోల్పోయిన వాళ్లకు, ఇండ్లు కోల్పోయిన వాళ్లకు, దుకాణాలు కోల్పోయిన వాళ్లకు ఖచ్చితంగా అండ ఉందాం. సంక్రాంతి వెళ్ళాక మీ అందరితోటే సీఎం దగ్గరికి తీసుకుపోదాం, రిప్రజెంట్ ఇద్దామని చెప్పి ఆలోచనతోటి నేను రిప్రజెంట్ కూడా చేసిన. రేపు 28 తారీఖు నుంచి 6 తారీఖు దాకా ప్రజాపాలన మీద ఏదైతే ఇందిరమ్మ అభయహస్తం కింద మనం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను గ్రామ గ్రామాన గ్రామ సభ ద్వారా ఈ 8 రోజులలో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం నుంచి దరఖాస్తు తీసుకోవాలి. ఇలా దాని మీద కూడా 8 మండలాల నుంచి మండల ఎంఆర్ఓలు, ఎండిఓలు, వివిధ సంబంధించిన శాఖలతో కూడా ఇప్పటి వరకు రివ్యూ మీటింగ్ పెట్టినాం. మీరు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ కానీ, మిగతా ఇంకా మా కాంగ్రెస్ కానీ, ఇంకా మిగతా ఏ పార్టీ అయినా సరే ఆయా గ్రామాలలో ఏదైతే ఆఫీసర్లు వచ్చినప్పుడు ప్రతి ఇంటి నుంచి వాళ్లకు రేషన్ కార్డు కావాలన్నా, ఒక కుటుంబానికి అధికారులే వచ్చి ప్రతి కుటుంబానికి దరఖాస్తు ఇస్తారు. ఆ దరఖాస్తులో ప్రతి ఒక్కటి ఫిలప్ అయితే ఈ 90 రోజులలో ఈ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు సంపూర్తిగా మన అందరి సహకారంతో ప్రతి కుటుంబానికి లబ్ధి అయ్యేలా చేద్దాం. కాబట్టి ఆ దాంతోపాటు ఈ ప్రాంతం అభివృద్ధి కోసం మీ సహాయ సహకారాలతో కూడా ఖచ్చితంగా చేద్దాం. గతంలో పెద్దలు ఎవరైనా ఆరోగ్యం బాగలేకపోతే ఒకరోజు నిద్ర చేసే స్వామి దగ్గర కొంచెం సెంటిమెంట్ తోటి ఆరోగ్యాలు బాగా అయ్యేది. ఎవరైనా మన పెద్దలు చనిపోతే కూడా స్వామివారితో నిద్ర చేయాలనేది. దానివల్ల పైన 1 గంట దాకా కూడా అక్కడ కీర్తనలు కానీ భజనలు కానీ జరిగేది. ఆ పైకి పోతే వాళ్ళని ఇట్లా తొక్కు పక్కకు జరుపుకుంటూ జరుపుకుంటూ పోయి అంతమంది వండుకునేది. ఇవాళ 10 గంటలకే కాల్ చేస్తున్నారు, పోలీసు వాళ్ళు పెట్టి వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళని పెట్టి కాల్ చేస్తున్నారు. అంటే దేవిని కూడా ఖరీదు చేసినటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. దాన్ని కూడా మీ అందరి సహకారంతో ముఖ్యమంత్రితో టైం తీసుకొని పోయి గతంలో ఎట్లయితే పైన నిద్ర చేసే అవకాశాలు ఉన్నాయో ఒక డార్మెంట్ హాల్ కూడా కట్టి ప్రతి పేదోడు కూడా పైన నిద్ర చేసే విధంగా, ఏదైతే పేదోడు కూడా దర్శనం ఫ్రీగా చేసుకునే విధంగా, అంటే దేవిని కూడా మనకు ఖరీదు చేసిరు, దేవిని కూడా దూరం చేసే ప్లాన్ చేసిరు. అందుకే వాళ్ళు దేవునికి దూరమయ్యారు, అధికారం దూరమయ్యారు అనుకుంటాం. స్థానికులకు కూడా ఖచ్చితంగా అన్ని రోజులు ఏదో ఒక గంట ఖచ్చితంగా పోయేటట్టుగా ఏ ఇన్స్ట్రక్షన్ లేకుండా మన దేవుని మనం కొనుక్కోవాల్సిన అవసరం ఏంది, మనం టైం తీసుకొని పోవాల్సిన అవసరం ఏంది, దాని విషయం కూడా మంత్రి గారు తీసుకొని అసెంబ్లీలో కూడా శ్రీధర్ బాబుకు చెప్పిన, అన్నా నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రభుత్వం లేనప్పుడే మా ఆటో కార్మికుల గురించి కొట్లాడినావు, నీకు మా ఆలేరు ప్రజలు, యాదగిరిగుట్ట ప్రజలు ఆడ పాలాభిషేకం చేసిరని నన్ను గుర్తు చేస్తే, అరే సరే తమ్మి చేద్దామని మంత్రి గారు, మా విప్ గారు కూడా చెప్పిండు. కాబట్టి ఆటో కార్మికుల సమస్యలు కూడా తొందరనే పరిష్కరిద్దాం. దానికి నేను పోయిన ఈవోతో మాట్లాడితే ఏమందంటే అక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంది, వాళ్ళతోటి కలెక్టర్ గారితో అక్కడ ఉన్నటువంటి పోలీసులతో మాట్లాడాలన్నారు. నెక్స్ట్ డే మాట్లాడదామంటే ఇక మనోళ్ళు చాలా మంది ప్రెషర్ చేశారు కాబట్టి ఆమెను సాగనంపాల్సి వచ్చింది. దాన్ని కూడా ఇప్పుడు వచ్చినటువంటి ఈవో గారితో ఈ ఏదైతే ప్రజాపాలన ఈ 8 తారీఖు అయిపోయిన తర్వాత కూర్చొని అందరం కూడా మళ్ళీ ఆటో కార్మికులకు ఉపాధి, ఈ పాతగుట్టకు సంబంధించిన రోడ్డు మంత్రి గారు మన కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు R&B minister కాబట్టి రోడ్డు రవాణా శాఖ ఆయనకే ఉంటుంది కాబట్టి ఈ రోడ్డుకు మీ అందరితోటి అఖిలపక్షంతో ఆయన ఒకసారి తీసుకొచ్చి ఆ ఉన్నటువంటి అనాలోచితంగా వేసినటువంటి ఫ్లైఓవర్ను కూడా తీయడానికి మనంతు ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా తీస్తా అని చెప్పి మాట ఇస్తున్నా. పలుగు పారా నేనే పట్టుకుంటా అన్న అన్నాడు, నువ్వు గడపార పట్టుకోవాలన్నాడు. నేను ఖచ్చితంగా గడపార పట్టుకుంటాను, మీకు మాట ఇస్తున్నా. ప్రజల అవసరం కోసం ఏదైనా చేద్దాం. పోరాటాల నుంచి వచ్చిన వాళ్ళం. గతంలో సిపిఐ తోటి ఇవాళ కాదు, గత 15 సంవత్సరాలు కూడా ఏ ప్రోగ్రాం చేసినా మీతో కలిసి ఉన్నాం కాబట్టి అదే రకంగా అభివృద్ధి విషయంలో కూడా మీతో కలిసి ముందుకు పోదాం. ఆలేరును అన్ని విధాల మీ సహాయ సహకారాలతోటి అభివృద్ధి చేస్తాను మాటిస్తూ, ఏదైతే ఇప్పుడు చెప్పిండో పెద్దలు పైన దర్శనాల కోసమైనా డార్మెంట్లాలైనా అదేవిధంగా గుండం విషయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా షాపుల వాళ్ళకు ఉపాధి కలిగే విధంగా కూడా సహాయ సహకారాలు ఉంటాయి. మాట ఇచ్చిన అన్న ఇయ్యాలనే కాదు, రేపు గ్రామాలలో మీరు కూడా ప్రశ్నించే గొంతు, ఎవరైనా ప్రశ్నించే వాళ్ళు ఉంటేనే పాలకులకు ఏది మేల్కొల్పినట్టు అవుతుంది. దానికోసం ప్రశ్నించేవాడు కూడా ఉండాలనే ఉద్దేశంతో గ్రామ గ్రామాన కూడా మీకు ఎక్కడైతే అవకాశాలు ఉన్నాయో వార్డు మెంబర్ నుంచి కానీ సర్పంచ్, ఎంపీటీసీ ఎక్కడ వీలైతే అక్కడ మనం పొత్తుతో పోదామని చెప్పినాం. ఇలా అధిష్టానం పొత్తు పెట్టుకున్నా పెట్టుకోకున్నా మీకున్నట్టు సాయనతంతో ఆలేరులో మాత్రం అక్కడక్కడ మనం కలిసి పనిచేసి చేస్తాం. వాళ్ళ పొత్తుంటే మాత్రం ఇంకా అధిష్టానం సూచనల మేరకే పోతాం. కాబట్టి ఆ రోజు మాట ఇచ్చిన ఆ మాటకు నేను కట్టుబడి ఉంటున్నా. గతంలో కూడా మీతో ఉన్న సంబంధాలు, ఆ రోజు నేను ఒక మాట ఇచ్చిన పార్టీ ఆఫీస్లో గెలిపే లక్ష్యంగా ఆలేరు అభివృద్ధి అన్నారు. అయినా నేను ఎక్కడ ఊకోలే, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ఏదో చేయాలని తపన ఉంటుంది కాబట్టి నా చిన్న కోరిక అన్న, మీరు ఈ రేకుల షెడ్లో ఉంటున్నారు, దీనికి నేను ఒక 5 లక్షలు ఇచ్చి పార్టీ ఆఫీస్ కడతాను మాట ఇచ్చిన. నేను నా సొంత వ్యక్తిగత మా బిర్లా ఫౌండేషన్ నుంచి కూడా పార్టీ ఆఫీస్ కట్టడం కోసం ఆ పిల్లలు స్టాఫ్ నాకు చిరకాలంగా గుర్తుండేటట్టుగా భారీ మెజార్టీ ఇచ్చినటువంటి పార్టీకి నేను కూడా ఒక చిరకాలంగా ఒకటి ఉండాలి. ఎన్ని ఇచ్చినా ఇప్పుడు పైసలు ఇస్తే ఉంటాయి పోతాయి. ఒక ఆఫీస్ కట్టే అవకాశం నాకు ఇచ్చారనుకో, మీ తదనంతరం వచ్చే మీ కమ్యూనిస్ట్ సోదరులు కూడా అరే పలానా బీర్లే లేట మాకు చేసిందనే గుర్తింపు ఇవ్వండి, ఆ అవకాశం నాకు ఇవ్వాలని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తే అంటే అప్పుడు స్లాబ్కు ఇంకేమైనా లక్ష ఇట్టైనా చేసుకుందాం, చేయొద్దంటలేను, కానీ ఆ అవకాశం మాత్రం నాకు ఇవ్వాల్సిందిగా కోరుతూ, రేపు ఏ విషయం ఉన్నా నెలకు 2 నెలలకు ఒకసారి మీ సూచనల కోసం మీ ముఖ్య మండల కార్యదర్శి గారి జిల్లా నాయకులతోటి సమావేశాలు ఏర్పాటు చేస్తూ ముందుగా ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి పనుల మీద దృష్టి పెట్టి ఈ సంక్రాంతి ఇటు అటు ఒక రోజు ముఖ్యమంత్రితో టైం తీసుకొని మీ ముఖ్యులు మనందరం కలిసి మన ఆలేరు సమస్యల మీద, గుట్ట సమస్యల మీద మాట్లాడదామని తెలియజేస్తూ.